Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to YSR.
పోండిమా. ఓకేనా.
صل على سيدنا شفيعنا حبيبنا نبينا مولانا محمد وبارك وسلم عليه. اللهم صل على محمد عبدك ورسولك وصل على المؤمنين والمؤمنات والمسلمين والمسلمات. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة. اللہ تمام نیک اعمال نیک قبول فرما۔ مولا کریم۔
ఈరోజు మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పేదల ఆశాజ్యోతి మన రాజశేఖర రెడ్డి పేదల బంధువు, ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంలో ఆయనకి పేదలంటే చాలా ఇష్టపడే నాయకుడు. ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే మొదట గుర్తుకు వచ్చేది 108, ఆరోగ్యశ్రీ, పలు పథకాలు చేసిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి. అదేవిధంగా మా ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చి మొట్టమొదట ఆదుకున్న నాయకుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారే. మా ముస్లిమ్స్ని కూడా గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మా ముస్లిం పక్షాన ఎప్పుడు నిలబడతారు. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ బిల్కి ఏ నాయకుడు చేయనంతగా మా కోసం సుప్రీంకోర్టులో ఆయన మా కేసుని జరిపిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా ముస్లిం ఏకతాటిగా అండగా ఉన్నాము.
ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఎవరిని అడిగినా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం అంటారు. కానీ ఆ ఓటు గారిని స్వర్గం ద్వారా స్వర్గంలో ఉండాలనేసి మేము మనసారా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు చిత్తూరు మన ప్రియతమ నాయకుడు విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే చిత్తూరు ఇక్కడ మైనార్టీలో ఉన్న ఆను గారి ఆధ్వర్యంలో అనేక మంది ముస్లిం మైనార్టీలు కలిసి ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు నిరాశ్రయులైన పట్ట నిరాశ్రయులైన ఈ భవనంలో వాళ్ళ సమక్షంలో కేక్ కట్టడం జరిగింది. అలాగే అన్నదానం ప్రోగ్రాం, అన్నదానం కూడా చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ముస్లింల పక్షపాతి ఎవరంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఆయన అడుగుజాడలు నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ విజయానంద రెడ్డి అన్న గారు, ఆయన అనేక పలు కార్యక్రమాలు చేసి పేదలను ఆదుకుంటున్నారు. ఎల్లప్పుడూ యథావిధంగా ఆదుకుంటారని మైనార్టీల తరపున ఆయన ఏకపక్షిగా వాళ్ళకి అండగా ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటారని ఈరోజు తెలుపుకుంటున్నాను.
అలైకుం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, మన స్వర్గీయ నేత డాక్టర్ YSరాజశేఖర్ రెడ్డి గారు 76వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం, పేదలకు అన్నదానం చేయడం జరిగింది. మన రాజశేఖర్ రెడ్డి గారు అంటే మొట్టమొదటిగా మనం గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ పథకం. అలాగే చిన్న పిల్లలకు ఏ నాయకుడు చేయని సాహసంగా గుండెకు చిల్లు పడితే ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆపరేషన్లు చేయడం జరిగింది. అలాగే పేద పిల్లలు చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ చేయడం, తద్వారా ఈరోజు లక్షల్లో మంది ఫారిన్లో స్థిరపడి మన ప్రియతమ నేత రాజశేఖర్ రెడ్డి గారిని గుర్తుంచుకోవడం జరిగింది.
దించుమా, కొంచెం దించుకో, అటు సైడ్కి వెళ్ళిపో. చాలా.
మా బిందు మామా.
అయ్యయ్యా, కొద్దిసేపు ఉండొచ్చు కదా.